సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత, భారీ విక్టరీ తర్వాత అటు కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వము గెలిచినటువంటి పరిస్థితుల్లో chandrababu యొక్క పాత్ర ప్రధానమైనటువంటి సందర్భంలో అక్కడ కేంద్ర క్యాబినెట్ కూర్పే విధంగా ఉండబోతుంది. ఇప్పటికే చూసాం, chandrababu పిలిపించుకొని తన పక్కనే chandrababu ని మోడీ కూర్చోబెట్టుకొని నితీష్ని కూడా మాట్లాడినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇలాంటి సందర్భంలో కేంద్ర జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ నుంచి chandrababu పాత్ర కీలకంగా, క్రియాశీలకంగా ఉండబోతుందనేటువంటి ప్రియారిటీ కూడా ఉండబోతుందనేటువంటి విషయం అయితే క్లారిటీ వచ్చేసింది. సో కేంద్ర ప కేంద్ర క్యాబినెట్లో ఎంతమందికి ఆంధ్రప్రదేశ్ నుంచి చోటు దక్కేటువంటి అవకాశం ఉంది, టీడీపీ నుంచి ఎంతమందికి చోటు దక్కేటువంటి అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్కి దీనివల్ల ఎంత అడ్వాంటేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎన్డీఏలో అక్కడ తక్కువ సీట్లు రావడం, టీడీపీ కీలకంగా మారినటువంటి సందర్భంలో అనే దాని గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు, సో ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టమో ఇంకేమైనా చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ భారీ మెజారిటీ రావడమే కాదు, కేంద్రంలో కూడా అక్కడ సింగిల్ డిజిట్ బీజేపీ గెలుచుకోకపోవడం వల్ల టీడీపీ మీద ఎక్కువగా టీడీపీ పార్టీ మీద ఎక్కువ డిపెండ్ అయ్యాల్సిన పరిస్థితి వచ్చింది.
మెజారిటీ మెజారిటీ సింపుల్ మెజారిటీ రాకపోవడం.
దీని కారణంగా ఆటోమేటిక్గా గౌరవం లభిస్తుంది, వారి ప్రియారిటీ లభిస్తుంది, వారికి కావాల్సిన ఏది అడిగినా కూడా ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి దురదృష్టము, chandrababu నాయుడు అదృష్టం అనుకోవాలి మనం.
అవును,
chandrababu నాయుడు పదహారు సీట్లు గెలిచినా కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం chandrababu నాయుడు మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
కింగ్ మేకర్గా మారారు. అవును
జగన్మోహన్ రెడ్డి ఇరవై రెండు సీట్లు గెలిచినా కానీ కేంద్ర ప్రభుత్వం ఆధారపడాల్సినటువంటి అవసరం ఆ రోజు రాలేదు.
అవును
ఆ రోజు రాకపోయినా కానీ తనకు కావలసినటువంటి పనులు చేయించుకోవడంలో ఆయన అంత సమర్థంగా వ్యవహరించలేదు అనేటువంటి విమర్శ చాలా ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్ట్స్ విషయంలో కానీ చాలా విషయంలో కానీ ఇప్పుడు చాలా పెద్ద మేజర్ ఇష్యూ ఏంటంటే ఉమ్మడి రాజధాని అనే దాని మీద ఇంత చర్చ నడుస్తుంది.
అవును
సో అసలు ముందు అమరావతి మూడు రాజధానులు ఇవన్నీ చర్చ తర్వాత అసలు ఉమ్మడి రాజధానిని ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు కొనసాగించండి అని చెప్పేటువంటి సాహసం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయలే. సో ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి ఉమ్మడి రాజధాని అనేటువంటి అంశం క్లోజ్.
అయిపోయింది అది. అవును, గడిచిన చరిత్ర.
రేవంత్ రెడ్డి గారు నిన్న డిక్లేర్ చేశారు కదా, అది గడిచిపోయిన చరిత్ర, ఇక అడగడానికి కూడా లేదు.
అవును
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అవసరాలు, ముఖ్యంగా విభజన చట్టానికి సంబంధించి చాలా హామీలు కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నాయి.
అవును
పోలవరం నిర్మాణం పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ బాధ్యత. సరే, ప్రత్యేక హోదా అనేది పాలసీ పరంగా బీజేపీ వ్యతిరేకిస్తూ వచ్చింది కాబట్టి దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది దాన్ని పక్కన పెడదాం. కానీ మిగతా అంశాలు చాలా కీలకమైనవి.
అవును
పోలవరం నిర్మాణం, అలానే రైల్వే జోన్ ఏర్పాటుకు సంబంధించి జరిగినటువంటి తాత్సారం, వెనుకబడిన ప్రాంతాలకు ఆర్థిక ప్యాకేజీ, అటు రాయలసీమ కావచ్చు ఇటు ఉత్తరాంధ్ర కావచ్చు, అలానే రాజధాని నిర్మాణం, దీంతోపాటు ద్రవ్యలోటు భర్తీ చేసేటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వ సహకారం. ఈ విషయాల్లో chandrababu నాయుడికి కావలసినంత మద్దతు రావడానికి అవకాశం ఏర్పడింది.
అవును
అదే ఇదే అంశాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కానీ తొంభై ఆరులో ప్రభుత్వాలు ఏర్పడినటువంటి పరిస్థితుల్లో చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు ముప్పై మూడు స్థానాలు గెలిచి డిక్టేట్ చేసేటువంటి స్థాయిలో ఉండేది.
అవును.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పదహారు స్థానాలు గెలిచినా కానీ డిమాండ్ చేసేటువంటి స్థాయికి వెళ్ళగలిగింది. దానికి కారణం ఏంటంటే కేవలం రెండు వందల నలభై సీట్ల దగ్గర బీజేపీ ఆగిపోవడం, సింపుల్ మెజారిటీకి కావాల్సినటువంటి రెండు వందల డెబ్బై రెండు రెండు వందల డెబ్బై మూడు రీచ్ కాలేని పరిస్థితి ఉంది. సో అందులో కూడా కూటమిలో అతిపెద్ద కూటమి, ఇప్పుడు నాలుగు వందల సీట్లు టార్గెట్ పెట్టింది, మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీ గెలవాలనుకున్న కూటమిలో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ.
అవును, టీడీపీ పార్టీ. అవును
ఎందుకంటే రాష్ట్రపతికి ఇచ్చినటువంటి లేఖను మీరు ఒకసారి చూస్తే కనుక మొదటి సంతకం జేపీ నడ్డా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నరేంద్ర మోడీకి మద్దతు పలుకుతూ ఆయన సంతకం చేశారు, ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ.
అవును.
అలానే బీజేపీ నాయకుడు Rajnath Singh, senior most leader, ఆయన బీజేపీ నుంచి సంతకం చేశారు. అమిత్ షా బీజేపీకి సంబంధించి ఆయన సంతకం చేశారు. తర్వాత సంతకం chandrababu నాయుడు గారిది. ఆ తర్వాత పదహారు సీట్లు ఉన్నాయి. ఆ తర్వాత ప్రయారిటీలో చూస్తే కనుక నితీష్ కుమార్ పన్నెండు సీట్లు, జేడీయూ ఉంది.
అవును
తర్వాత ఏక్నాథ్ షిండే, శివసేన షిండే వర్గం, షిండే అంటే ఇప్పుడు అదే అసలు శివసేన అని చెప్పి అంటున్నారు కాబట్టి అది.
అవును.
ఆ తర్వాత మనం ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళ తర్వాత వచ్చినటువంటి నంబర్స్లో కుమారస్వామి రెండే రెండు చోట్ల JD Janata Dal Secular Janata Dal secular రెండే రెండు చోట్ల గెలిచింది.
JDS party. అవును
ఆ రెండు స్థానాలతోనే Janasena పార్టీ ఈరోజు దేవగౌడ పార్టీతో సమానంగా కూర్చునేటువంటి పరిస్థితులు అక్కడ ఉంది.
అవును
కాబట్టి Janasena పార్టీ రెండు సీట్లు ప్లస్ తెలుగుదేశం పదహారు సీట్లు, పద్దెనిమిది సీట్లు చాలా కీలకమైనటువంటి భాగస్వామ్యంతో ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగు వాళ్ళ భాగస్వామ్యంతో చాలా కాలం తర్వాత మళ్ళీ తెలుగు వాళ్ళ భాగస్వామ్యంతో, ఎందుకంటే యూపీఏ టూ కోల్పోయే ముందర అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్కి ముందర తెలంగాణ రాష్ట్ర విభజన ఖరారైనప్పుడు మొదటిసారిగా తెలుగు రాష్ట్రాల్లోని రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి చూస్తే ఆరుగురికో ఏడుగురికో మంత్రి పదవులు దక్కినాయి, కీలకమైనటువంటి శాఖలు దక్కినాయి, సహాయ మంత్రి పదవులు దక్కినాయి.
అవును అవును
కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అనివార్యంగా మంత్రి పదవులు తెలుగు రాష్ట్రాలు అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణలో కూడా ఎనిమిది చోట్ల బీజేపీ నేరుగా గెలిచింది కాబట్టి బీజేపీ ఇక్కడ కూడా మూడు పదవులు, కనీసం మూడు పదవులు రావడానికి అవకాశం కనిపిస్తుంది.
అవును, ఇక్కడ కూడా వస్తాయి. అవును
అంటే తెలుగు రాష్ట్రాల్లో అక్కడ ఒక మూడు నాలుగు పదవులు, ఇక్కడ మూడు, కనీసం ఏడు ఎనిమిది పదవులు తెలుగు రాష్ట్రాల్లోనే ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అవును
సో ఇది తెలుగు రాష్ట్రాలకు మంచి చేసేటువంటి అంశం. విభజన హామీల అమలు విషయం అంటే ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయ్యున్నప్పటికీ కూడా బీజేపీ ఇప్పుడు చేస్తేనే కదా రేపు ఓటేసేది.
అవును
ఈరోజు దాదాపు పదిహేడు లోక్సభ స్థానాల్లో పద్నాలుగు లోక్సభ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ రెండో స్థానం మొదటి స్థానాల్లో పోటీ పడితే బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి వెళ్ళిపోయింది.
అవును
పద్నాలుగు చోట్ల మూడో స్థానానికి వెళ్ళిపోయింది. అంటే ఇది మామూలు విషయం కాదు. జాతీయ పార్టీలు తెలంగాణను కూడా క్యాప్చర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలానే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలుగుదేశం అఖండ మెజారిటీతో అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కూటమికి బలమైనటువంటి మద్దతు ప్రజల నుంచి లభించింది కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకోవాలన్నా, నిలబెట్టుకోవాలన్నా, రాష్ట్రానికి మేలు చేయాలన్నా కానీ సముచితమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. గతంలో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు బహుశా chandrababu నాయుడు గారు కీలక పాత్ర పోషించారు. టూ థౌ నైంటీ సిక్స్లో తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై అప్పుడు ఐదు ఆరు పదవులు వచ్చినాయి.
అవును
తర్వాత మళ్ళీ ఎక్కువ పదవులు వచ్చింది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందర, అది కూడా మూడు నెలల నాలుగు నెలల కోసం ఇచ్చారు.
అవును
ఆ పదవులు ఇచ్చినట్టు ఇచ్చి తర్వాత తెలంగాణ విభజన డిక్లేర్ చేశారు కాబట్టి అదొక గందరగోళ స్థితి.
అవును
ఇప్పుడు మళ్ళీ ఒకసారి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులకి చక్రం తిప్పేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సహాయ మంత్రే కాదు, ఫుల్ టైం క్యాబినెట్ మంత్రులుగానే ఎక్కువ స్థానాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది రెండు రాష్ట్రాల్లో.
అవును, ఖచ్చితంగా. ఇంకోటి, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా chandrababu నాయుడు కొంచెం వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని బయట నుంచి మద్దతు ఇచ్చినప్పటికి కూడా స్పీకర్ లాంటి కీలక పదవి తెలుగుదేశం పార్టీ నాయకుడు అప్పుడు జిఎంసీ బాలయోగికి ఇచ్చారు.
అవును
అది దేశవ్యాప్తంగా కూడా ఒక దళిత స్పీకర్ మొదటిసారి, మళ్ళీ అది కూడా ఒక దళితుడిని స్పీకర్గా చేసిన ఘనత మళ్ళీ అప్పుడు తెలుగుదేశం పార్టీ దక్కించుకున్నటువంటి పరిస్థితి. సో అలానే ఈసారి కూడా మూడు క్యాబినెట్ పదవులు, రెండు సహాయ మంత్రి పదవులే అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి రాష్ట్రానికి మూడు సహాయ రాష్ట్రం కోటాలో ఇస్తున్నారా లేదా తెలుగుదేశం పార్టీ కోటాలో ఇస్తున్నారా?
అవును, ఎందుకంటే బీజేపీ నుంచి నలుగురు ఎంపీలు ఉన్నారు, మళ్ళీ వాళ్ళకి సపరేట్గా ఏమన్నా ఇస్తారో?
ఇది ఇక్కడ ఆసక్తికరమైనటువంటి చర్చ. బీజేపీ నుంచి ముగ్గురు ఎంపీలు ఉన్నారు. ఇక్కడ నుంచి ముగ్గురులో పురంధేశ్వరికి కంపల్సరీ వస్తుందన్నారు.
ముగ్గురు.
ఈరోజే ఆమె రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలిగా ఆల్రెడీ బీజేఎల్పీ లీడర్స్ అందరితో కూడా, ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలతో అందరితో కూడా సమాలోచనలు జరిపి ఆమె బయలుదేరి ఢిల్లీ వెళ్ళారు. సో అక్కడ ఆమెకైతే క్యాబినెట్ బెర్త్ నేను కన్ఫర్మ్ అనుకుంటున్నాను. మిగతా పదవులు అంటే ఇప్పుడు మూడు క్యాబినెట్, రెండు సహాయ మంత్రి పదవుల్లో రెండు క్యాబినెట్ పదవులు తెలుగుదేశంకి ఇవ్వచ్చు. సహాయ మంత్రుల్లో ఒకటి Janasena, ఒకటి తెలుగుదేశం షేర్ చేసుకుంటాయా లేదా అనేది చూడాలి. ఎందుకంటే బాలశౌరి కూడా రెండుసార్లు ఎంపీగా చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి, ఆయన సీనియర్ కాబట్టి ఒకవైపు Janasena ను కన్సిడర్ చేస్తే కీలకమైనటువంటి భాగస్వామి కదా, లేదా తెలుగుదేశం పార్టీకే మిగతా రెండు సహాయ మంత్రి పదవులు, రెండు క్యాబినెట్ పదవులు ఇస్తారా అనేది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా ఉంది.
అవును
బట్ ఏంటంటే ఒకటి రాష్ట్రానికి మాత్రం ఒక నాలుగైదు పదవులు కేంద్రంలో కీలకమైనటువంటి పదవులు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు డిమాండ్ చేసేటువంటి సమస్యల పైన మన గొంతు వినిపించేటువంటి వెసులుబాటు దొరుకుతుంది కాబట్టి కేంద్రం కూడా అంగీకరించింది. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ బీజే ఇప్పుడు ఎన్డీఏ సమావేశంలో వీటిని అంగీకరించినట్టుగా తెలుస్తుంది. నితీష్ కుమార్ కూడా మూడు పదవులు ఏవో ముఖ్యమైనటువంటి పదవులు అడిగారు, ఆ పదవులు ఇవ్వడానికి కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి కూటమి రాజకీయం చేయాలి.
అవును
నిన్నటి వరకు నడిచింది ఏంటంటే బీజేపీ రాజకీయం, ఇప్పుడు కూటమి రాజకీయం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కూటమిలో మిత్రుల మనోభావాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత కూటమి పెద్దగా, ప్రధానమంత్రి అభ్యర్థిగా, అలానే బీజేపీ అధ్యక్షులకు కూడా ఆ అంశం కీలకమైనటువంటి అంశంగా మారేటువంటి అవకాశం ఉంటుంది.
అవును
తెలుగు రాష్ట్రానికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రత్యేక హోదా అంశాన్ని అమల్లోకి తేలేకపోయినా దానికి సరిసమానమైనటువంటి ప్యాకేజ్ రూపంలోనే కానీ సహకరించాలనేటువంటి ఆలోచన ప్రజల్లో ఎక్కువగా ఉంది.
ప్యాకేజీ రూపంలోనే ఏమైనా వచ్చినా కూడా లబ్ధి పొందినట్టే. అవును.
ఎందుకంటే పరిశ్రమలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఆర్థికంగా వెనకబడిపోతుంది, ఇట్లాంటి ఆవేదనలు ఉన్నాయి. రాజధానికి సంబంధించి ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఉమ్మడి రాజధాని అనేటువంటి అంశం పక్కకు జరిగిపోయింది కాబట్టి అమరావతి ప్రాంతంలో గతంలోనే ఎన్నో శాంక్షన్స్ ఇచ్చారు.
అవును.
ఆ సంస్థలన్నీ అక్కడ విధులు ప్రారంభిస్తే చాలు, కొత్తగా చేయాల్సిందే లేదు. అమరావతికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మౌలిక వనరులు కల్పించాలి. వెళ్ళటానికి రోడ్డు కావాలి, తాగడానికి నీళ్లు కావాలి, డ్రైనేజ్ వ్యవస్థ ఉండాలి.
అవును.
ఏదైనా ఒక సమస్య వస్తే ఆ వెంటనే ట్రీట్ చేసే విధంగా హాస్పిటల్లో ఇవో అందుబాటులోకి వచ్చేలా కొన్ని వ్యవస్థలను అక్కడ నిర్మాణం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆటోమేటిక్గా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే అక్కడ ల్యాండ్ శాంక్షన్స్ అయినాయో అవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ప్రైవేట్ సంఘ సంస్థలు కూడా వస్తుంటాయి ఇలాంటివన్నీ.
ప్రజలు ప్రైవేట్ సంస్థల డెవలప్మెంట్లో భాగస్వామ్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకనే అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ దిగిపోయిన తర్వాత కూడా చాలామంది చెప్పింది ఏంటంటే ఒక ఇరవై వేల కోట్లతో అక్కడ కొన్ని నిర్మాణాలు చేస్తే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ జరుగుతుంది. కానీ ఆ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టేసింది. కాబట్టి ఇప్పుడు వీటన్నిటికీ సంబంధించి ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే అమరావతి అనేటువంటి నగరానికి సంబంధించిన రూపురేఖలు లేనప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ రోజు అమృత్ సిటీస్ అని చెప్పని కొన్ని సిటీస్ డిక్లేర్ చేసింది, స్మార్ట్ సిటీస్ అని డిక్లేర్ చేసింది.
అవును. అవును.
వాటిలో ప్లేస్మెంట్ ఇచ్చి వెయ్యి కోట్లు శాంక్షన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును.
గత ప్రభుత్వం అడగలేదు కాబట్టి మేమేం చేయలేదన్నారు. రాజధానికి సంబంధించిన డిపిఆర్ ఏంటి మీరు చెప్పండి అంటే ఏకంగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ మ్యాప్నే మార్చేశారు కదా వీళ్ళు. సో ఇక దాని గురించి మనం ఏం మాట్లాడతాం అంటే ఒక వ్యక్తిగతమైనటువంటి కక్షగా మారిపోయినటువంటి సందర్భం అక్కడ ఉంది కాబట్టి ఆ రోజు ఏమీ నిర్ణయం జరగల. ఈరోజు అడిగి చేయించుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఏర్పడ్డాయి కాబట్టి ఆ సమన్వయంతో ముందుకెళ్ళేటువంటి ఆలోచనతో ఉంటారని ఆశించాలి మనం.
ఇప్పుడు టీడీపీ నుంచి కేంద్ర క్యాబినెట్లోకి వెళ్ళేటువంటి వ్యక్తులను పరిశీలిస్తే ఎవరిని chandrababu సెలెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది, ఎవరు క్యాబినెట్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది టీడీపీ పార్టీ నుంచి కేవలం?
తెలుగుదేశం పార్టీ నుంచి చూస్తే గెలుపొందినటువంటి అభ్యర్థుల సీనియారిటీని అలానే సామాజిక సమీకరణలను chandrababu నాయుడు గారు అంత ఆషామాషిగా ఆ సమీకరణల విషయంలో వెనకడుగు వేస్తారని నేను అనుకోవడం లేదు. కాబట్టి ఆ సమీకరణలను ఆయన దృష్టిలో పెట్టుకుంటారు. మిగతా వాళ్ళందరితో పోల్చి చూసినప్పుడు నాకు కనిపిస్తున్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తి అయితే రామ్మోహన్ నాయుడు చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. రామ్మోహన్ నాయుడు ఎందుకంటే ఇప్పటికీ ఆయన మూడు టర్మ్లు ఎంపీగా రిప్రజెంట్ చేశారు. అక్కడ ఇంగ్లీషు, హిందీ, తెలుగు ఏ భాషలో అయినా కానీ సమర్థంగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి.
మాట్లాడగలుగుతాడు.
ఆ మోడీ గారు కూడా ప్రత్యేకంగా యంగ్ ఎంపీస్ మీట్లో ఆయన్ని ప్రశంసించినటువంటి వ్యక్తి. కాబట్టి పైగా ఎర్రన్నాయుడు వాళ్ళ ఫాదరు ఆయన కూడా కేంద్ర మంత్రిగా చేసినటువంటి రికార్డు ఉంది.
అవును.
అంటే ఫాదరు సన్ అనేటువంటిది కాకపోయినా కానీ ఎలి ఎలిజిబిలిటీ ఉంది, ఆ ఎబిలిటీ ఉంది అనేటువంటి విషయాన్ని గమనిస్తే కనుక ఖచ్చితంగా ఆయనకి రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలానే బీసీ వర్గాల పరంగా చూస్తే ఇప్పుడు ఇంకొక సమస్య ఏంటంటే తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో మెంబర్స్ ఎవరు లేరు.
అవును.
గతంలో ఏంటంటే రాజ్యసభలో మెంబర్స్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సుజనా చౌదరిని రాజ్యసభ కోటాలో ఆయన్ని అప్పుడు మంత్రిని చేశారు. అశోక్ గజపతిరాజు గారు ఆయన అక్కడ ఎంపీగా గెలిచారు కాబట్టి సీనియారిటీ రీత్యా ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆయన ఆల్రెడీ కేంద్ర మంత్రి, అంటే గతంలో కూడా కేంద్ర మంత్రిగా చేసిన అనుభవం ఉంది కాబట్టి సో అక్కడ కలిసి ఇప్పుడు ఆ సీనియారిటీల పరంగా చూస్తే తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకుల సంఖ్య కూడా తక్కువ. ఒకవేళ కేశినేని నాని లాంటి వాడు ఉండి ఉంటే ఏమన్నా రెండు మూడు సార్లు గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి అవకాశం ఉండేది. గల్లా జయదేవ్ ఉండి ఉంటే కూడా అవకాశం ఉండేది.
అవును ఉండేది.
సామాజిక ఈక్వేషన్స్లో కూడా గల్లా జయదేవ్కి ఒక ఛాన్స్ ఉండేది. బట్ ఏంటంటే దురదృష్టవశాత్తు ఆయన పోటీ చేయలేదు ఈసారి. అసలు రాజకీయాలకే దూరం జరగాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. ఇంకోటి ఢిల్లీ వెళ్ళిన chandrababu నాయుడు గారు గల్లా జయదేవ్ బంగ్లాలోనే అక్కడ బస చేశారు కాబట్టి ఆ రిలేషన్ ఉంది.
కలిసి అవును.
బట్ ఇంకా రాబోయే రోజుల్లో స్పేస్ దొరుకుతుంది కాబట్టి బహుశా రాజ్యసభకి మళ్ళీ ఆయన ఏమైనా రాజ్యసభకి పంపొచ్చేమో, చెప్పలేము మనం. బట్ ఇప్పుడున్నటువంటి పాసిబిలిటీస్ విషయంలో మాత్రం బీసీ వర్గాలని దృష్టిలో పెట్టుకొని, ఇతర సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు మనం ఒకసారి పైనుంచి చూస్తే కనుక శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడికి అవకాశం దక్కితే, విజయనగరంలో కూడా ఫస్ట్ టైం ఆయన ఎంపీగా అయ్యారు.
అవును.
అలానే విశాఖపట్నంలో భరత్ శ్రీభరత్ ఎంపీగా అయ్యారు, ఆయన కూడా ఫస్ట్ టైమే అవుతున్నాడు. కాకినాడ Janasena కోటాలో ఉంది.
అవును.
రాజమండ్రి నుంచి ఆల్రెడీ ఈమెకు అవకాశం వచ్చే పురంధేశ్వరికి ఛాన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది.
పురంధేశ్వరి అవును అవును
నర్సాపురంలో చూస్తే ఒకవేళ రఘురామకృష్ణరాజు అయ్యి ఉంటే కనుక ఆ లెక్క వేరేగా ఉండేది.
అవును.
రఘురామకృష్ణరాజుకి ఆ ఛాన్స్ రాలేదు కాబట్టి ఆ సీట్ పక్కన పెట్టాలి. ఏలూరులో కూడా కొత్త వ్యక్తి ఎమ్మెల్యే అయ్యాడు, ఆయన ఎంపీ అయ్యాడు, ఆయన ఆయనకు కూడా ఛాన్స్ లేదు.
ఎంపీ అవును.
అటు కృష్ణా జిల్లాలో బాలశౌరి అయ్యాడు, ఆయనకు కొంచెం అవకాశం ఉంది. మరి Janasena కోటాను కన్సిడర్ చేస్తారా లేదా అది చూడాలి. విజయవాడలో కొత్త ఎంపీనే, ఇటు గుంటూరులో కొత్త ఎంపీనే పెమ్మసాని చంద్రశేఖర్.
అవును.
సో ఈ లెక్కలన్నీ చూసినప్పుడు మనకేంటంటే సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ కనిపిస్తున్నారు. అయితే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ నెల్లూరు నుంచి అయ్యారు.
అవును.
అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్స్పీరియన్స్, ఆయన రాజ్యసభ చేసి వచ్చారు కాబట్టి సామాజిక కోటాలో అక్కడ కన్సిడర్ చేయడానికి అవకాశం ఉండొచ్చు. బాపట్ల కూడా కృష్ణబాబు ఆయన సీనియర్ ఐపీఎస్గా చేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి, దళిత కోటా ఉంటుంది.
అవును.
సో ఒక అడ్మినిస్ట్రేషన్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళకి సహాయ మంత్రి పదవులు కన్సిడర్ చేయడానికి అవకాశం ఉండొచ్చు. రాయలసీమ కోటాలో చూస్తే చిత్తూరులో దగ్గుమళ్ళ ప్రసాదరావు ఆయన గెలిచారు, కానీ ఫస్ట్ టైం ఆయన కూడా. సో తిరుపతి పోయింది, రాజంపేట పోయింది, కడప పోయింది, అటు అనంతపురం ఇటు పార్థసారథి సీనియర్ లీడర్ ఆయన, పార్థసారథి కూడా బీసీ కోటాలోకి వస్తారు కాబట్టి చూడాలి. బైరెడ్డి శబరి ఆమె కూడా ఫస్ట్ టైం అయినటువంటి ఎంపీ. సో ఎక్కువ మంది ఫస్ట్ టైమర్స్ ఉన్నారు టీడీపీలో కూడా. రాజ్యసభ ఉంటే ఈజీగా దాన్ని క్యాచప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రాజ్యసభ వేకెంట్ అయ్యాయి ఈ ఏడాదిలో ఏమైనా ఉంటే కనుక ఎవరినైనా పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్కి ఎవరికైనా అవకాశం కల్పిస్తారా చూడాలి.
అవును. ముం
కాబట్టి అభ్యర్థుల పరంగా చూసినా కానీ వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు గెలిచినటువంటి వాళ్ళని అడగడానికైతే అడిగారు, మూడు సీట్లు కావాలి, మూడు క్యాబినెట్ పదవులు కావాలనేటువంటి ప్రతిపాదన చేశారు.
అవును.
అది రాష్ట్రం రాష్ట్రం పక్షాన చేశారా, కేవలం పార్టీ పక్షాన చేశారా అనేది ఇంకా క్లారిటీ రావాలి.
తెలియాల్సింది. అవును.
సో ఇంకొకటి దేశవ్యాప్తంగా ఈక్వేషన్స్ కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు తెలంగాణలో ఉంది, తెలంగాణలో ఈటెల రాజేందర్, అటు బండి సంజయ్ పోటాపోటీగా ఉన్నారు.
చాలామంది ఉన్నారు అక్కడ. అవును.
కిషన్ రెడ్డికి అవకాశం,
ఇక్కడ అభ్యర్థులు ఎత్తుకోవాల్సిన పని లేదు, మొత్తం గెలిచిన ఎనిమిది మందిలో ఏడుగురు కేంద్ర మంత్రికి.
గెలి సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు.
అవును.
సో తెలంగాణలో ఒక ముగ్గురు నలుగురు వచ్చేది. సో ఈ కాంబినేషన్స్ ప్లస్ తెలుగు మొత్తాన్ని కూడా ఒకటిగా చూస్తే కనుక సామాజిక ఈక్వేషన్స్ కూడా ఎలా ఇవ్వాలి అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద మూడు మంత్రి పదవులకు అవకాశం ఉండొచ్చు అని అనిపిస్తుంది. కేంద్ర మంత్రి పదవులకైతే మూడింటికి అవకాశం ఉండొచ్చు తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు.
బీజేపీకి అటువైపు నుంచి ఒకరు ఉంటారు, ఇక్కడ నుంచి చూస్తే ఇంకొక ముగ్గురు ఇక్కడ యాడ్ అవ్వచ్చు తెలంగాణలో. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆరు పదవులు ఏడు పదవుల వరకు అయితే దక్కేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవును. రైట్ కేశవ్ గారు, మొత్తానికి ఇది కేంద్ర క్యాబినెట్లో కూడా ఈసారి తెలుగు రాష్ట్రాల ముద్ర బలంగా కనిపించబోతుంది. ఎన్డీఏ కూటమిలో ఇటు ఆంధ్రప్రదేశ్లో గెలిచినటువంటి టీడీపీ ఎన్డీఏ అలయన్స్లో కూటమిలో కూడా భారీ సంఖ్యలో రికార్డు స్థాయిలో గెలిచినటువంటి సందర్భంలో అది కూడా కూడా మ్యాజిక్ ఫిగర్కి ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామిగా chandrababu నిలుస్తున్నటువంటి సందర్భంలో మూడుకు పైగా క్యాబినెట్ సీట్లు అయితే వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అది టీడీపీ నుంచి ఎవరెవరు అభ్యర్థులను పంపిస్తారు chandrababu అన్నది మనం చూడాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.